Third class 7th lesson పద్యరత్నాలు. ప్రక్రియ పద్యాలకు సంబంధించింది. నైతిక విలువలు ఇతివృత్తంలో కొనసాగేటువంటిది ఈ పద్యరత్నాల పాఠ్యభాగం. కవి పరిచయం. కవి వేమన. ఈయన 17, 18 శతాబ్దాల మధ్యకాలానికి చెందినటువంటి వాడు. ఈయన కడప జిల్లా ఈయన యొక్క జన్మస్థలం. అనంతపురం జిల్లాలోని కదిరి ప్రాంతంలో కట్టారుపల్లెలో ఈయన సమాధి ఉన్నది. అంతేకాకుండా వేమన శతకము ఈయన రచించినటువంటి శతకాలు. బద్దెన ఈయన 13వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. సుమతి శతకాన్ని రచించారు. గువ్వల చెన్నడు 17, 18 శతాబ్దాలకు చెందినటువంటి కవి. ఈయన కడప జిల్లాలోని రాయచోటి ప్రాంతం ఈయన యొక్క స్వస్థలం. గువ్వల చెన్న అనేటువంటి శతకాన్ని ఈయన రచించారు. గువ్వల చెన్నడు గువ్వల చెన్న అనే శతకాన్ని రచించారు. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు 1912వ సంవత్సరంలో జన్మించారు. 1992వ సంవత్సరంలో మరణించారు. గుంటూరు జిల్లాలోని పెదనందిపాడు మండలం కొమ్మూరు గ్రామం ఈయన యొక్క జన్మస్థలం. విజయశ్రీ, ఉదయశ్రీ, కరుణశ్రీ మొదలైన కావ్యాలను ఈయన రచించారు. దువ్వూరి రామిరెడ్డి గారు 1895లో జన్మించారు. 1947లో మరణించారు. నెల్లూరు జిల్లా ఈయన యొక్క స్వస్థలము. కృషివలుడు, జలదాంగన, గులాబీ తోట, పానశాల మొదలైనటువంటివి దువ్వూరి రామిరెడ్డి గారి యొక్క రచనలు. తాళ్లపాక తిమ్మక్క. తాళ్లపాక తిమ్మక్క యొక్క అసలు పేరు తాళ్లపాక తిరుమలమ్మ. ఇక తాళ్లపాక తిమ్మక్క రచించినటువంటి రచన సుభద్రా కళ్యాణం మంజరీ ద్విపద ఛందస్సును కలిగి ఉన్నటువంటిది. తాళ్లపాక తిమ్మక్క అన్నమాచార్యుల భార్యగా చెప్పుకోబడుతుంది. ఆమె తెలుగులో మొదటి కవయిత్రి. సుభద్రా కళ్యాణం కావ్యము తేట తెలుగు పదాలతో ఉంటుంది. అందరి చేత ప్రశంసలు అందుకున్నటువంటి కావ్యమే సుభద్రా కళ్యాణం. అనగననగ రాగమతిశయిల్లుచునుండు అనే ఒక పద్యము వేమన శతకంలోనిది. చదువు చదవకున్న సౌఖ్యము నుండదు. ఈ ఒక్క పద్యభాగ పంక్తి వేమన శతకంలో ఉన్నటువంటిది. బహుళ కావ్యములను పరికలింపగా వచ్చు. బహుళ కావ్యములను పరికలింపగా వచ్చు. ఈ ఒక్క పద్యపాదము వేమన శతకంలోనిది. ఐకమత్యమొక్కటావీశ్యకంబెప్పుడు. ఐకమత్యమొక్కటావీశ్యకంబెప్పుడు. ఇది వేమన శతకానికి సంబంధించినటువంటిది. కమలములు నీటబాసిన కమలాక్షు నర్చించు ఈ ఒక్క పద్యపాదము బద్దెన రాసినటువంటి సుమతి శతకంలోనిది. లావు గలవారి కంటెన్ అనే ఒక పద్యపాదము బద్దెన రాసినటువంటి సుమతి శతకానికి సంబంధించినటువంటిది. కలిమిగల లోబి కన్నను ఈ పద్యపాదము గువ్వల చెన్నడు రాసినటువంటి గువ్వల చెన్న శతకంలోనిది. దేశ సేవ కంటే దేవతార్చన లేదు ఈ పద్యపాదము జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు రచించినటువంటి తెలుగు బాల శతకము. సంపదలు తేలునప్పుడిచ్చకములాడి, సంపదలు తేలునప్పుడు ఇచ్చకములాడి ఈ యొక్క పద్యపాదము దువ్వూరు రామిరెడ్డి గారు రచించినటువంటిది. ఇక పాఠ్యభాగంలో ఉన్నటువంటి అర్థాలను తెలుసుకుందాము. పరికించు, పరిశీలించు. కమలాప్తుడు సూర్యుడు అంటే తామరులకు మిత్రుడు సూర్యుడు అనమాట. ఆయన్నే మనము కమలాప్తుడు అని చెప్పుకుంటాము. నెలవు చోటు స్థానం. ఇచ్చకములు ప్రియమైనటువంటి మాటలు. ఆప్తవరులు, ఆప్తవరులు అంటే హితులు. పనులు తెలియజేసే పదాలని క్రియాపదాలుగా చెప్పుకుంటాము. ఇక్కడ చేశాడు, తిన్నారు, కోసింది, చూసింది, వండుతుంది ఇవన్నీ క్రియాపదాలకు సంబంధించినటువంటివి. నెక్స్ట్, ఈ మాసపు పాట అందమైన పాట. జీవి సుబ్రహ్మణ్యం గారు అందమైన పాట ఈ మాసపు పాట యొక్క రచయిత. ఈయన 1935వ సంవత్సరంలో జన్మించారు. 2006వ సంవత్సరంలో మరణించారు. వీరరసము, రసోల్లాసము, సాహిత్య చరిత్రలో చర్చనీయాంశాలు అనేటువంటి రచనలు జీవి సుబ్రహ్మణ్యం గారు రచించినటువంటివి. ఈయన విద్వాంసులు, విమర్శకులు, తెలుగులో నవ్య సాంప్రదాయ దృష్టితో సాహిత్య విమర్శ చేపట్టినటువంటి వారు జీవి సుబ్రహ్మణ్యం గారు. చదువులలో సారమెల్ల సాధనలో నిలపాలి, తెలుగువాణి తీయదనము నలుమూలల తెలపాలి. చదువులలో సారమెల్ల సాధనలో నిలపాలి, తెలుగువాణి తీయదనము నలుమూలల తెలపాలి. ఈ అందమైన పాట అనేటువంటి ఈ మాసపు పాటకు సంబంధించిన దానిలో ఉన్నటువంటి చరణం. దీన్ని జీవి సుబ్రహ్మణ్యం గారు రచించారు. నెక్స్ట్, ఈ మాసపు కథ దిలీపుని కథ. ఈ మాసపు కథ దిలీపుని కథ. ఇది ఒక పురాణ కథకు సంబంధించినటువంటి కథ.
ఈ కథలో ఉన్నటువంటి పాత్రలు దిలీప మహారాజు, సుదక్షిణాదేవి, వశిష్ఠుడు, నందిని అనేటువంటి పేరు గల ఆవు, రఘు మహారాజు, సింహము. ఇందులో ఉన్నటువంటి పాత్రలు. ఇందులో ఉన్నటువంటి దిలీప మహారాజు ఈ మాసపు కథలో ఉన్నటువంటి పాత్రలు ఎన్ని? ఇది ఒక బిట్ ఇంపార్టెంట్ అండి. దీనిలో పాత్రలు మొత్తము 6 అండి. ఇవి గుర్తుపెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్. దిలీప మహారాజు భార్య సుదక్షిణాదేవి. దిలీప మహారాజు భార్య సుదక్షిణాదేవి. దిలీప మహారాజు గురువు పేరు వశిష్ఠుడు. దిలీప మహారాజు గురువు పేరు వశిష్ఠుడు. వశిష్ఠుడు దిలీపునికి బహుకరించినటువంటి ఆవు పేరే నందిని. వశిష్ఠుడు దిలీపునికి బహుకరించినటువంటి ఆవు పేరు నందిని. దిలీప మహారాజు కుమారుని పేరు రఘు మహారాజు. గోవును ఆహారంగా కోరుకున్నది సింహం. ఈ గోమాతను కన్నబిడ్డలా చూసుకుంటానని మా గురువు గారికి మాటిచ్చాను అని అన్నది ఎవరు? ఈ గోమాతను కన్నబిడ్డలా చూసుకుంటానని మా గురువు గారికి మాట ఇచ్చాను అని అన్నది ఎవరు? దిలీపుడు సింహంతో అన్నాడు, నీవు బతికి ఉంటే 1000 ఆవులను దానం చేయగలవు, నీ ప్రాణాలు వదులుకుంటావా అని ఎవరు ప్రశ్నించారు? నీవు బతికి ఉంటే 1000 ఆవులను దానం చేయగలవు, నీ ప్రాణాలు వదులుకుంటావా అని ఎవరు ప్రశ్నించారు? సింహము దిలీపుణ్ణి ప్రశ్నించింది. ఒక గోమాతను కాపాడలేని, ఒక మృగరాజు ఆకలి తీర్చలేని నేను ఈ దేశాన్ని ఎలా పాలించగలను? ఒక గోమాతను కాపాడలేని, ఒక మృగరాజు ఆకలి తీర్చలేని నేను ఈ దేశాన్ని ఎలా పాలించగలను అని అనుకున్నది దిలీపుడు. నేను ఆకులు గడ్డి తిని బతకలేను అని ఎవరన్నారు? నేను ఆకులు గడ్డి తిని బతకలేను అని ఎవరన్నారు? సింహము దిలీపునితో అంది, నువ్వు మా పరీక్షలో నెగ్గావు, ఇక నువ్వు నిశ్చితంగా వెళ్ళవచ్చు అని దేవతలు దిలీపునితో అన్నారు. నువ్వు మా పరీక్షలో నెగ్గావు, ఇక నువ్వు నిశ్చితంగా వెళ్ళవచ్చు అని దేవతలు దిలీపునితో అన్నారు. శ్రీరాముడు రఘువంశంలో ఉన్నటువంటి వాడు. శ్రీరాముడు ఏ వంశానికి చెందినవాడు అంటే శ్రీరాముడు రఘువంశానికి చెందినటువంటి వాడు.
సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి టీచర్స్. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, ఏ సబ్జెక్టుకి చెందిన వీడియోస్ కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు అడిగినటువంటి వీడియోస్ని అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. నెక్స్ట్ మనము థర్డ్ క్లాసు 8th lesson మా ఊరి ఏరు అనే పాఠ్యభాగంతో కలుసుకుందాం.